హలో అండి, welcome to మీతో ఒక్క మాట. నేను మీ కుసుమ. ఇవాళ నా వీడియో ఏంటంటే మా ఊరి గ్రామదేవత అంకమ్మ తల్లి అండ్ అలాగే లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అండి. గోపయ్య స్వామి సమేత లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆ అమ్మవార్లకి ఆషాఢ సారీ వాళ్ళు పెట్టారండి. సో నేను ఆ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ చూసినట్లయితే మీతో ఒక్క మాట ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. సో పూర్తిగా చూడండి. మా ఊర్లో అయితే ఎలా పెట్టారు, మా ఊర్లో అయితే ఈ ప్రాసెస్లో పెట్టారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా పెడతారు కదా. సో ముందే అమ్మవారికి బట్టలు అవి పెట్టేస్తారనమాట. ఆ బట్టలే అమ్మవారికి వాళ్ళ పెట్ట కట్టేశారండి. అలాగే అంకమ్మ తల్లికి, ఈ తిరుపతమ్మ తల్లికి కూడా కొంచెం సిమిలర్గా ఉన్న శారీసే తీసుకుంటారు ఆంటీ ఎప్పుడూను. సో అవే కట్టేశారు. మా ఊర్లో ఈ గ్రామ దేవతలకి మామూలుగా అయితే మనకి పెనుగంచిప్రోల్లో అయితే మాఘమాసంలో కళ్యాణం చేస్తారండి. కానీ మా గుళ్ళో మాత్రం పాల్గొన మాసంలో ఏకాదశి రోజు కళ్యాణం చాలా బాగా చేస్తారనమాట. ఈ ఆషాఢంలో మనకి ఈ ఐటమ్స్ వచ్చి అరిసెలు, కజ్జికాయలు, పేలాల పిండి, అమ్మవారికి పసుపు కుంకుమ, చిలకలు, సున్నుండలు, లడ్డూలు, గోరింటాకు, అమ్మవారికి జాకెట్ ముక్క, ఎండు కొబ్బరి చిప్పలు కంపల్సరీ పెట్టే ఐటమ్స్ అండి. అలాగే కొబ్బరికాయలు కూడా, ఫ్రూట్స్ కూడా ఒక రెండు మూడు రకాల ఫ్రూట్స్ యాడ్ చేశారు. పేలాల పిండి మాత్రం కంపల్సరీ. తొల తొలి ఏకాదశి రోజు పేలాల పిండి కంపల్సరీ తినాలంటారు కా తినాలంటారు కదా. సో అలా మిస్ అయినా మనకు ఆ రోజు మనకి తినడం కుదరకపోయినా ఈ మంత్లో ఎప్పుడైనా తినవచ్చు అనమాట, ప్రాబ్లం అయితే లేదండి. సో చక్కగా ప్రతి ఐటెంని చక్కగా పైన కవర్తో నీట్గా ప్యాక్ చేశారు. ఇది ఈ ఐటమ్స్ అయితే కంపల్సరీ ఆషాఢ మాసంలో అమ్మవారికి పట్టే ఆషాఢ పట్టీలో కంపల్సరీ ఐటమ్స్ పెట్టాలండి. సో చిలక కానీ సున్నుండ కానీ అరిసెలు మాత్రం కంపల్సరీ అనమాట. చలివిడి కూడా మెయిన్ అండి. మెయిన్ అమ్మవారి ఒళ్ళో ఒక చిన్న గిన్నెలో ఆ చలివిడి తీసి అమ్మవారి ఒళ్ళో కూడా పెట్టారు. ఈ ఐటమ్స్ అన్నీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్క పళ్ళెం పట్టుకొని అమ్మవారి ఒళ్ళో పెట్టి మళ్ళీ తెచ్చి ఇలా హాల్లో పెట్టేశారండి. తర్వాత అమ్మవారికి ఇక్కడ కుంకుమ పూజ, లలిత సహస్రనామం అని చెప్పి కుంకుమార్చన, ఆ పూజ అంతా చాలా బాగా చేశారనమాట. చాలామంది వచ్చారండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ ఐటమ్స్ అన్నిటిని ప్యాక్ చేసి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ రిటర్న్ గిఫ్ట్ టైప్లో ఇవి ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. అంకమ్మ తల్లి అండి. శారీ ఇందాక చూసాం కదా, తిరుపతమ్మ తల్లిది అంకమ్మ తల్లిది మనం సిమిలర్గా సిమిలర్గానే ఉందనుకున్నాం కదా. ఈ అంకమ్మ తల్లికి కూడా ఒడి బియ్యం ఒకటి పోస్తారండి. ఇక్కడ కూడా చలివిడి గిన్నెలో పెట్టి అమ్మవారి ఒళ్ళో కూడా పెడతారు. గాజులు చూసారండి, అమ్మవారి చేతిలో కత్తి ఉంది కదా, ఖడ్గం, అందులో వచ్చిన ప్రతి ఒక్కరితోనూ గాజులు వేపిస్తారనమాట. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఆ గాజులు కూడా మనకి పూజ అంతా అయిపోయాక గాజులు కూడా ఇస్తారండి. హారతి ఇవ్వడానికి కూడా చక్కగా ఆవు నెయ్యితో హారతి అండి. వైట్ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేట్ చేశారు కదా, ఆవు నెయ్యితోనే హారతి ఇస్తారనమాట. చాలామంది నువ్వుల నూనె కూడా ఇచ్చుకోవచ్చు. సో కంపల్సరీ ఇదే అన్నదేం లేదండి, దేంతో అయినా హారతి ఇవ్వచ్చు అనమాట.
చూసారా, ఒళ్ళు అమ్మవారి ఒళ్ళు చలివిడి ఒడిబియ్యం, అమ్మవారి చేతిలో చక్కగా కుంకుమ పట్టుకొని ఉంటుందండి. మా ఊరి గ్రామ దేవతలు. అక్కడ కుంకుమ పూజ జరిగిందని చెప్పాను కదండి, సో అదే ఆ కుంకుమ పూజ. నెక్స్ట్ కుంకుమ పూజ చేశారనమాట. అలాగే ఆ అమ్మవారి చేతిలో ఖడ్గం ఉంది కదండి, అందులో వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరితోనూ గాజులు వేపిస్తారనమాట. తర్వాత పూజ అంతా అయిపోయాక ఆ గాజులు కూడా మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారండి. ఆ వచ్చిన వాళ్ళకు కూడా తలా రెండు చొప్పున అలా పనిచేస్తారనమాట. చూసారు కదండి మా ఊరి గ్రామ దేవతలు అనమాట. సో మీ ఊరి గ్రామ దేవతలు ఏంటో కూడా, I mean ఆ దేవత పేరు నాకు కామెంట్ చేయండి. సో ఐటమ్స్ చూసారంటే ప్యాక్ చేసేసి చక్కగా గంపలో కూడా పెట్టేశారు. మామూలుగా అయితే ఇక్కడికి వచ్చాక ప్యాక్ చేయడం అంటే కొంచెం ఎక్కువ ప్రాసెస్ అంతా అవుతుందని చెప్పి అవి కూడా ఇంటి దగ్గరే ప్యాక్ చేసి తెచ్చేసారనమాట ఆంటీ వాళ్ళు. అందులో ఏమేమి వేశారో చూసారా, పసుపు, కుంకుమ, పేలాల పిండి. మామూలుగా అయితే గోరింటాకు వేసేవాళ్ళండి, అదంతా మళ్ళీ కారిపోతుందని చెప్పి కోన్ వేసేసారు. మ్యాక్సిమం అయితే గోరింటాకు వేస్తారనమాట. అలాగే తాంబూలం, అరటిపళ్ళు, తమలపాకు. ఒక్క బదులు ఇప్పుడు క్రెయిన్ ఒక్కపడి కామన్ అయిపోయింది కదా, అందరం క్రెయిన్ ఒక్కపడే వాడేస్తున్నారు. అలాగే చలివిడి అనమాట. ఈ చలివిడికి మాత్రం బాక్స్లో ప్యాక్ చేశారండి. మిగిలిన కజ్జికాయ, అరసి, చిలక, లడ్డు ఇవి మాత్రం కవర్లో ఇవి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇవి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చారనమాట. ఆ అమ్మవారికి నైవేద్యం పెట్టి వాటిని ప్యాక్ చేసి ఇచ్చారండి. ఎలా ఉందో కూడా వీడియో కామెంట్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీతో ఒక మాట, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching. మీతో ఒక మాట.